కానీ
ఊడిపోవడం.
ఊడిపోవడము, పుండ్లు కావటము, అసలు ఎంతకు తగ్గకపోవడము, ఒక్కొక్క కాడ స్పర్శ లేకపోవడము, స్పర్శ లేకుండా పోవడము, వా దాన్ని కుష్ఠవ్యాధి అంటారు.
స్పర్శ లేకుండా.
ఇప్పటి వరకు ఉన్న ఇప్పుడు అందరూ అందరూ ఏమనుకుంటారంటే కుష్ఠవ్యాధికి చికిత్స లేదు, దా ఒకవేళ వచ్చిన వాళ్ళని పట్టుకుంటే మనకు వస్తుందేమో అనే అపోహ ఉండేదన్నమాట. అట్లా రాదు. ఒకళ్ళకి వ్యాధి వచ్చిన తర్వాత వాళ్ళని పట్టుకున్న, వాళ్ళతోని సహజీవనం చేసిన, వాళ్ళతో ఉన్న ఆ వ్యాధి ఇంకొకళ్ళకు రాదు. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ వచ్చిన తర్వాత వాళ్ళని ఇప్పుడు గా దగ్గర ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొస్తే కనుక వాళ్ళకు ట్రీట్మెంట్ ఉంటుంది. ఆరు నెలల కోర్సు ఉంటుంది. ఆరు నెలల కోర్సు వాడిన తర్వాత పూర్తిగా నయమైపోతుంది. అది చాలామందికి తెలియదు. మీకు తెలిసిన వాళ్ళకు, మీకు మీకు చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ మీరు మీరు చెప్పాలి. ఒకవేళ ఎవరన్నా డౌట్ఫుల్ ఉన్నా, అంటే కుష్ఠవ్యాధి ఉంది అని ఏదన్నా కావచ్చు అని ఎవరికన్నా డౌట్ వచ్చినా అట్లా తీసుకొచ్చి పరీక్ష కూడా చేయించుకోవచ్చు.
కావచ్చు నాకని
మన కాటారంలో చేస్తారు, నోడల్ ఆఫీసర్ ఉంటారు. ఒకవేళ ఎవరైనా వచ్చి ఉంటే కనుక డిస్టిక్ నుంచి నోడల్ ఆఫీసర్ వచ్చి పరీక్ష చేస్తాడు. ఉన్నదాన్ని కన్ఫామ్ అయితే వాళ్ళకు మందులు ఇస్తారు. ఇంటికే మందులు వస్తాయి, మీరు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. అట్లా దాన్ని తగ్గించుకోవచ్చు. ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందే వ్యాధి కూడా కాదు.
కాదు.
అర్థమైందా? మీ ఇంట్లో ఉన్న, మీ పక్కింట్లో ఉన్న వాళ్ళతోటి కలిసి కలిసి జీవించండి, కలిసి ఆడుకోండి, కలిసి తినండి, ఏ ప్రాబ్లం లేదు, ఎవరికి రాదు అట్లా. ఓకేనా? ఇదే ఈ ఉద్దేశం.
అదే అదే అదే.
స్పర్శ లేని ఎర్రని రాగి రంగు మరియు గోధుమ రంగు గల మచ్చలు, కాళ్ళు చేతులు తిమ్మిర్లు మరియు మొద్దుబారి ఉన్నచో
ఏవైతే మచ్చలు మన శరీరం పైన
చెప్పురామ్మ.
కుష్ఠవ్యాధిగా అనుమానించి ఆరోగ్య కార్యకర్తను సంప్రదించగలరు.
ఆ చెప్పు.
ఆరోగ్య కార్యకర్త ఎవరు? ఇక్కడ
పద పన్నెండింటి దాకా ఉంటది ఆమె,
మన మనోళ్ళు ఆరోగ్య కార్యకర్త ఎవరు?
ఎవరు?
వేస్తుంది ఎల్లు.
మేడం.
ఎవరు చెప్పాలి.
మరి ఎవరు సైలెంట్ ఉంటారు సార్ అడిగితే
ఆ, ఓకే డన్.
బహుళ ఔషధ చికిత్స ఎండిటితో పూర్తిగా నయమవును, పూర్తిగా నయమవుతుంది.
వేస్తది వేస్తది, చెప్పచ్చిన పో.
మందులు ఉచితంగా లభిస్తాయి, టెస్టులు ఉచితంగా
ఇవ్వబడతాయి.
అంటే ఈ ఊళ్ళో నైట్ లేదు.
చేస్తారు, మందులు ఉచితంగా వస్తాయి. తర్వాత ఒకసారి డి ఒకసారి డిటెక్ట్ అయిందనుకో, డిటెక్ట్ అయిన తర్వాత
అది మచ్చలాగా తయారైంది మన పూర్ణ అంటే ఎట్లా మన మన రేగి పండు రేగి పండు కలర్ వస్తుంది చిన్నగా అట్లా అట్లా వస్తుంది.
మీ హెల్త్ సూపర్ అది మన మీ ఆశా వర్కరు ఇంటికే తీసుకొచ్చి ఇస్తుంది మందులు.
అట్లా వచ్చింది కానీ స్పర్శ లేకుండా తడచ్చింది.
శుభం.